హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు ఎక్కడికి వచ్చినాను చూడండి. ఇక్కడ వచ్చేసి బ్యూటీ పార్లర్ ఉంది, తేజస్విని బ్యూటీ పార్లర్ అని. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అని ఉంది ఇక్కడ. ఇంకా వర్క్ కూడా వేస్తారంట, చూద్దాము. మీకేమన్నా కావాలంటే ఈ వీడియో చూసిన తర్వాత ఇక్కడ నంబర్ కనిపిస్తుంది కదా, ఈ నంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడుందని అడ్రస్ చెప్తారు అంతానా. మీరు దగ్గరకు వచ్చేసి ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి మీరు మాట్లాడుకోవచ్చు. రేటు అంతానా, డిజైన్ బట్టి రేటు ఉంటుంది. చూడండి, ఇక్కడికి వచ్చేసి నేను వెళ్తాను, చూద్దాం. నావి కూడా చాలా బ్లౌజులు ఉండేసినాయి, ఎట్లయినా పట్టు చీరలు అటువన్నీ ఎట్లే ఉన్నాయి. ఎవరు దొరకలేదు ఇంతవరకు నాకు వర్క్ వేపిస్తామంటే, ఇప్పుడు దొరికినారు వీళ్ళు. అందుకోసమే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాను చూడండి. ఇక్కడ ఇద్దామని చెప్పేసి జాకెట్లు నావి కూడా ఉన్నాయి. వర్క్ ఎట్లా ఎట్లా ఉన్నాయో డిజైన్స్ చూద్దామని చెప్పేసి వచ్చినాను ఈరోజు. ఆ డిజైన్ బట్టి రేట్లు ఉంటాయి. నేను ఎప్పుడు రాలేదు ఇంకా ఇక్కడ. జాకెట్లు తీసుకొని వచ్చేసి ఇక్కడ కుట్టేకి ఇద్దామని ఇంకా వాళ్ళకి అడిగితే ఉన్నాయి రాండి చూసురు, మీరు చూసేసి మాట్లాడుకుందరు అని చెప్తే ఈరోజు వచ్చినాను. ఇంకా నేను జాకెట్లు అయితే తీసుకురాలేదు. ఇవి చూసిన తర్వాత డిజైన్స్ అంతా చూసిన తర్వాత నాకు నచ్చితే వస్తామని చెప్పి వచ్చినాను. కానీ ఇక్కడికి వచ్చే తలకి వీళ్ళు చూపిస్తా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అంతా, చాలా బాగున్నాయి. చూడండి, మీరే మీకే చూపిస్తాను. వాళ్ళు కూడా రేట్లు చెప్తారు అక్కడ ఉండేవాళ్ళు. బ్యూటీ పార్లర్ ఉంది, ఎంత ఉంది ఇక్కడ. పెళ్ళిళ్ళకి కావచ్చు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అందరికీ కూడా మేకప్ చేస్తారు వీళ్ళు. మేకప్ చేసేసి తర్వాత బ్లౌజులు డిజైన్లు వేస్తారు, పెళ్లి కూతురులు బ్లౌజులు డిజైన్లు. చూడండి, ఇక్కడ మిషన్ వర్క్ కదా ఇది, మిషన్ వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అంతానా చాలా బాగుంది. ఇక్కడ నేను ఎప్పుడు రాలేదు, ఇప్పుడే చూస్తాను చూడండి. నీట్గా ఉంది, పర్లేదు బాగుంది, బాగా వేస్తున్నారు వర్క్. ఇంకా వేరు వేరే రకాలన్నీ ఉంటాయి, వాళ్ళని అడుగుదాము షాప్ వాళ్ళని. వర్క్ వేస్తారు కదా, వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్తారు ఎట్లా ఉన్నాయి వర్క్, రేట్ ఏం రేట్ ఉన్నాయి, డిజైన్ ఏం డిజైన్ ఉన్నాయి అనేసి వాళ్ళే చెప్తారు అంతానా. చూద్దాము, వాళ్ళకి అడిగేసి మీరే తెలుసుకోండి. తెలుసుకొనేసి మీకు ఏ డిజైన్లు కావాలైనా కూడా ఎప్పుడైనా కానీ ఏ ఫంక్షన్ ఉన్నా కానీ, పెళ్ళిళ్ళు కావచ్చు, ఇంకా గృహప్రవేశాలు ఏదైనా ఫంక్షన్లు కుట్టిస్తా అంటాం కదా. అప్పుడు ఇక్కడ చూడండి, నా ఫ్రెండ్ వచ్చింది నా వెనకాల. ఇద్దరు నా ఫ్రెండ్ నేను ఇద్దరు కలిసే వచ్చినాము. నేను ఒకతే అని చెప్పేసి నా ఫ్రెండ్ కూడా వచ్చింది. ఇంకా ఇక్కడ చూపిస్తాం చూడండి డిజైన్. ఇదైతే బాగుంది, బాగా వేస్తున్నారు, సింపుల్ డిజైన్ చాలా బాగుంది ఇది. ఇంకా వేరు వేరే అంతా ఉన్నాయంట, మంచి మంచి డిజైన్స్ అన్నీని చూపిస్తారు, వాళ్ళే చెప్తారు. ఇందాం మనం కూడా. నేను ఒకటైతే తీసుకొని చూస్తా ఉన్నాను అంతే, వాళ్ళు చూపిస్తారు, అన్నీ చూద్దాము. జాకెట్లు డిజైన్లు కూడా అన్నీ పెడతారు. పెట్టిన తర్వాత ఏ డిజైన్ బాగుంది ఏ డిజైన్ బాగాలేదని తెలుస్తుంది. ఇక్కడ మా చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరికైనా కావాలంటే ఇక్కడ నంబర్ ఉంది కదా, ఫస్ట్నే నంబర్ వస్తుంది బోర్డు పైన, ఆ నంబర్ చూసి మీరు ఫోన్ చేస్తే వాళ్ళకి అడ్రస్ అంతా చెప్తారు.
నేను చెప్పినా కదా మాట.
అక్కడికి వెళ్ళేసి మీరు చేసుకోవచ్చు.
ఏమైంది?
వాళ్ళు చూడండి సెట్టింగ్ చేస్తూ ఉన్నారు అంతానా.
ఏమైంది?
ఇది జాకెట్కి డిజైన్ వేసేకి సెట్టింగ్ చేస్తూ ఉన్నారు. ఆ డిజైన్కి ఆ సెట్టింగ్ అనేది వాళ్ళు చేస్తారు. అవన్నీ చూసిన తర్వాత నాకైతే బాగా నమ్మకం వచ్చింది, డిజైన్ మంచి మంచిగా ఉంటాయి ఇక్కడ అని చెప్పేసి.
నేను కొత్త ఫోన్ తీసుకోవాలి ఇంకా వద్దమ్మా అనుకోండి.
చూడండి, ఇదైతే డిజైన్ కుడతా ఉంది, ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ వేస్తూ ఉంది.
చూస్తాను వర్క్.
చాలా బాగుంటాయి ఇట్లాంటివి అయితే, గుచ్చుకునే లేదు ఏం లేదు. ఇంకా ఎక్కువ టౌన్స్ అట్లా ఉంటాయి కదా, మిర్రర్స్ టౌన్స్ అన్నీ వేసేసి అంతా కుడతారు. అట్లా కాకుండా ఇది మంచి అంతా ఎంబ్రాయిడింగ్ వర్కే, చాలా బాగుంటాయి. ట్రై చేయండి మీరు కూడా ఒకసారైనా వచ్చేసి ఇక్కడ చూస్తే తెలుస్తుంది, మన కళ్ళలో మనం చూస్తేనే తెలుస్తుంది ఎవరికైనా కానీ. షాప్ దగ్గరకు వస్తే తెలుస్తుంది. చూడండి, ఇదంతా కూడా కంప్యూటర్ అంతా సెట్ చేసుకొనేస్తుంది. ఏ వర్క్ వేయాలా అని చెప్పేసి వాళ్ళంతా సెట్ చేసి వేస్తారు. ఇక్కడ నాకే బాగా నచ్చింది. నేను కూడా ఇక్కడికే ఇచ్చేసేలా వర్క్ చేసేకంతాను. ఎవరైనా కూడా కావాల్సిండే వాళ్ళు ఇక్కడ మా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా ఎవరికైనా కావాలంటే కావాలంటే అడ్రస్ పిలిచిపోయి చూపిస్తాను నేను. వేయించుకొనేసేయండి మీరు చూసేసి.
ఇది అట్లే ఉంది సౌండ్, మిషన్ సౌండ్.
ఇక్కడ వర్క్ చేస్తాను చూడండి మిషన్. ఇదంతా సిల్వర్ దారంతో సిల్వర్ జరీతో వేస్తుంది వర్క్. చాలా నీట్గా వేస్తుంది, చాలా బాగుంది ఇది.
హాయ్ అండి, నా పేరు వచ్చేసి శిల్ప. ఇది మాది Tejaswini beauty parlour and computer embroidering shop ఉంది. సేవా మందిర్, కొడిగేపల్లి, పరిగి రోడ్డు, ఎస్ఎల్ఎన్ బేకరీ దగ్గర జియో ఆఫీస్ పక్కన పైన ఉంటుంది నా షాప్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి అన్ని పార్లర్ పార్లర్కి సంబంధించిన అన్ని సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ వచ్చేసి. అండ్ అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి ఉంటుంది. త్రీ హండ్రెడ్ నుంచి మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి అది కాస్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎక్కడైనా సరే ఏమైనా అన్ని ఫంక్షన్లకు కూడా మేకప్ కూడా చేయబడును. All types of normal makeup, bridal, matte, water proof, ఇలా ఎటువంటి మేకప్ కావాలన్నా, పార్టీ మేకప్ కావాలన్నా కూడా ఇక్కడ మేము చేస్తామండి. మీకు ఏమన్నా మీ ఫంక్షన్స్, మ్యారేజెస్ ఏమన్నా ఉంటే కూడా ఇక్కడ మేకప్ మీరు బుక్ చేసుకుంటే ఎక్కడికైనా కూడా మేము వచ్చి మేకప్ అనేది చేస్తాము. మీకు ఏమన్నా ఈ సర్వీసెస్ ఏమైనా కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇక్కడ design blouses work and with stitching కూడా చేయబడుతుంది అనమాట. సో ఏమైనా కావాలనుకుంటే ఇక్కడ కింద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
చూసారు కదా, ఇలాంటి డిజైన్స్ అన్నీ ఉన్నాయి. చాలా మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఉన్నాయి డిజైన్లు అన్నీని. ఇంకా ఫోటోలు పెడతాం చూడండి, ఫోటోల్లో చూస్తే మీకే తెలుస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చింది ఇవంతా. ఇవన్నీ కూడా దానికి కావాల్సినవి వర్క్ కుడతారు కదా వీళ్ళే కూడా, అంతా వర్క్ వేసేసి వీళ్ళే బ్లౌజ్ కూడా కుట్టేస్తారు. డ్రెస్సు, బ్లౌజు, లంగా ఓణి అన్నీ కుడతారు వీళ్ళు. అన్నీ ఇక్కడే, అన్నీ కావాల్సినటివన్నీ మేకప్ అంతా ఇక్కడే ఉంటుంది. బ్యూటీ పార్లర్ అంతా ఇక్కడే ఉంటుంది, టైలరింగ్ అంతా. మా ఫ్రెండ్ వచ్చినారు చూడండి, మా ఫ్రెండ్కి చూపిస్తున్నారు వర్క్. వాళ్ళు అడుగుతా ఉన్నారు ఏం రేట్ పడుతుంది ఇవన్నీ, నేను కుట్టించాలా అని చెప్పి అడుగుతూ ఉన్నారు మా ఫ్రెండ్ కూడానా. చూడండి ఇదంతా బ్యూటీ పార్లర్కి సంబంధించినది. నా ఫ్రెండు నేను వీడియో తీస్తా అంటే నన్ను తీసుకో దూరుకోమ్మా అని చెప్పేసి పక్కన పోతా నా ఫ్రెండ్ చూడండి, తీయొద్దులే అని చెప్పేసి. నేను ఎందుకు నేను తీసుకుంటాను కదా నువ్వు తీసుకురాలి ఉండాలా నువ్వు అని చెప్పేసి తీస్తా ఉన్నాను. ఇదంతా కూడా సెట్ చేస్తారు చూడండి వీళ్ళు, సెట్ చేసేసి ఇప్పుడు వర్క్ చేస్తారు అంతా చూడండి. వర్క్ వచ్చేకి సెట్ చేసేది అదంతా శిల్ప, వర్క్ కోసం సెట్ చేసేదా?
ఇది వర్క్ వచ్చేసి మనము సెట్ చేస్తున్నాం అనమాట. బ్యాక్ అనేది వేసేసినాము. సో ఇప్పుడు ఫ్రంట్ డిజైన్ అనేది సెట్ చేస్తున్నాం అనమాట.
మాట్లాడేది మాట్లాడించి
మనం చీర జాకెట్ రెండు తీసుకొని పోయి ఇచ్చేస్తే వాళ్ళంతా బ్లౌజ్ తీసుకొనేసి ఇట్లా సెట్ చేస్తారు చూడండి.
రెంట్కా ఇది?
ఇదైతే ముందర నెక్కి వస్తుంది కదా ఆ సైడు ఇట్లా అంతా వర్క్ ఇట్లా సెట్ చేస్తారు.
వస్తుంది, ఏం భయపడద్దు. నవ్వు.
వెనకాల అయిపోయింది, బ్యాక్ అంతా అయిపోయింది, వెనక సైడ్ అంతా నీట్గా డిజైన్ అయిపోయింది. ముందర కొంచెం మనకి ముందర వస్తుంది కదా నెక్ దగ్గర, దాన్ని ఇట్లా రెడీ చేస్తున్నారు చూడండి. అదే అంతా సెట్ చేసుకుంటుంది.
పార్వతి ఏమో నేను బయట
క్లాత్ ఎక్కడ కావాలో అక్కడంతా అదే జరుపుకుంటుంది, అదే కుట్టేస్తుంది అంతా.
ఆ?
మనం సెట్ చేసి ఇచ్చేస్తే చాలు, అంతా రెడీ అయిపోతుంది బ్లౌజ్ అంతా. చీర జాకెట్ రెండు తీసుకోపోతే జాకెట్ కట్ చేసుకునేసి ఇట్లా వేసేస్తారు. దాంట్లో వర్క్ని బట్టి వీళ్ళు వర్క్ ఇట్లా రెడీ చేసి ఇస్తారు చూడండి.
ఈ వర్క్ చాలా బాగుంటాయి. ఈ వర్క్ ఎందుకంటే కుచ్చుకునేది లేదు, చమ్కీలు ఉండేలేదు, దాంట్లో ఉండేది ఏమి ఉండేలేదు, చాలా నీట్గా ఉంటుంది ఈ వర్క్ మనకి కుచ్చుకోకుండా అట్లంతా లేకోకుండా. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ పెట్టిండేటివి ఇవంతా వర్క్ మనకి ఎలాంటి డిజైన్ కావాలంటే అలాంటివన్నీ కూడా ఉంటాయి. మనము సెట్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళేసి ఈ డిజైన్ కావాలని చెప్తే వాళ్ళు రేటు అంతా మాట్లాడతారు. రేటు మాట్లాడేసి మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ను శారీని బట్టి కలర్ సెట్ చేసి వాళ్ళు దారాలు కలర్ సెట్ చేసి అంతా రెడీ చేస్తారు, నీట్గా కుట్టిస్తారు, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా వాళ్ళే టిచ్చింగ్ చేస్తారు అక్కడేను. చూడండి, మంచి మంచి చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. నేను కూడా ఇచ్చేసేయాలి అక్కడేను. చాలా రోజుల నుంచి నాకు ఇట్లా టైలర్ దొరకలేదు ఇట్లా వర్క్ వేయించేకి. వేరే ఊరికి వెళ్ళాల మేము కుట్టించాలంటే, మా ఊర్లో అయితే లేవు ఇవి. వీళ్ళు మాత్రము పెట్టినారు ఇప్పుడు, అప్పుడే చాలా రోజుల నుంచి పెట్టినారు, నేనే అక్కడ వెళ్ళలేదు. చూడండి ఎంత మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. మంచి కలర్స్ పైన అన్ని మంచి డిజైన్స్ సెట్ చేసి వేస్తున్నారు. ఇవి డిజైన్ ఇట్లా వస్తుండవి, దాన్ని బట్టి కుడతారు వాళ్ళు ఇట్లా. వెనక బ్యాక్ సైడ్ అంతా డిజైన్ ఇట్లా. ఇది కూడా అంతే డిజైన్ ఇట్లా వస్తుంది అని చెప్పేసి ఇట్లంతా ఇచ్చినారు. ఇవి ఇవన్నీ కుట్టిండేటివే, ఆల్రెడీ కుట్టినారు. కుట్టేసి ఇట్లా ఫోటో తీసేసుకొనేసి పెట్టినారు. ఏ ఫోటోలు కావాలో అవి చూపిస్తే వాళ్ళకి, మనం వెళ్తాం కదా కస్టమర్లు, వాళ్ళకి చూపిస్తే గిన వాళ్ళు యావ సెట్ చేసుకుంటే అవి వాళ్ళకి సెట్ అవుతాయి. చూడండి చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, చాలా బాగున్నాయి. నీట్గా వర్క్ కూడా చాలా నీట్గా కుదిరింది, నీట్గా ఉన్నాయి. ఇది పిల్లలకి లంగా బ్లౌజ్ ఉంటాయి కదా అట్లాంటివి. ఇది పెళ్ళప్పుడు పెళ్లి కూతుర్లకి రెడీ చేస్తారు కదా ఇవి బ్లౌజులు. ఈ వర్క్ మనకి ఇంకా ఎక్కువ వర్క్ కావాలన్నా కూడా తిక్కుగా కూడా వాళ్ళు వర్క్ వేసిస్తారు. ఇవన్నీ సింపుల్గా ఉండేటివే. ఇంకా ఎక్కువ ఎక్కువ వర్క్ కావాలనుకోండి ఎక్కువ కూడా వేసిస్తారు. దాన్ని రేటు బట్టి ఉంటాయి, డిజైన్ బట్టి రేటు ఉంటాయి. ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు ఇన్ని డిజైన్స్, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర, చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత నీట్గా కుట్టినారో, వీళ్ళే టిచ్చింగ్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చిండే ఇవి. మీకు కూడా నచ్చితే ఫస్ట్లో నంబర్ చూపించినాం కదా బోర్డర్ పైన, ఆ బోర్డర్కి ఫోన్ చేస్తే మనము వాళ్ళే అడ్రస్ చెప్తారంతనా, వెళ్ళొచ్చు అక్కడ.
చూసారు కదా, ఏ డిజైన్ కావాలన్నా అక్కడికి వెళ్తే వాళ్ళు ఆ డిజైన్ రేటు కూడా అవైలబుల్గానే ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి మీకు నంబర్ కావాలంటే మేము ఫస్ట్నే చూపించినాం కదా, ఆ బోర్డర్ పైన ఉంది కదా, ఆ బోర్డర్ పైన ఉండే నంబర్కి మీరు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు రాండి అని చెప్పేసి. అక్కడికి వెళ్ళేసి మీరు మాట్లాడుకునొచ్చు. డైరెక్ట్గా వెళ్తే షాప్ దగ్గరికైనా వాళ్ళు మీకు ఏ వర్క్ కావాలో ఆ వర్క్ని బట్టి డిజైన్ అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.